హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Right now నేను Ashoka Rehab సెంటర్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి డాక్టర్ సచిన్ కుమార్ గుల్వే గారి దగ్గర ఉన్నాం. పన్నెండు సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తున్నారు వృత్తిపరంగా. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ సచిన్ గారు.
హలో అండి.
స్పీచ్ థెరపీలో మెయిన్గా పిల్లల్లో పేరెంట్స్ కొన్ని గుర్తించలేము.
హ్మ్.
అంటే పిల్లల్లో ఈ ప్రాబ్లం ఉంది అని మనకు తెలియదు.
హ్మ్.
ఆ తర్వాత మాట్లాడతారులే, తర్వాత మాట్లాడతారులే అనుకుంటాం. లేదా ఓవర్గా మాట్లాడుతుంటే హైపర్ అయి మాట్లాడుతున్నారేమో అనుకుంటాం.
హ్మ్.
మెయిన్గా స్పీచ్కి సంబంధించి ఇష్యూస్ని పేరెంట్స్ ఎలా ఎన్హాన్స్ చేయాలంటారు ఫస్ట్?
హ్మ్. హ్మ్. సో పిల్లల్లో వన్ ఇయర్ కల్లా మీ పాప బాబు కూయింగ్ చేస్తున్నారా లేదా, వోకలైజేషన్ చేస్తున్నారా లేదా, సౌండ్స్ అనేది తీస్తున్నారా లేదా, దాంతోపాటు బ్యాబ్లింగ్ చేస్తున్నాడా లేదా అనేది ఫస్ట్ చూడాలి. సో చాలామంది పిల్లల్లో అంటే ఒక హీరింగ్ ఇంపైర్మెంట్ ఒకటి వదిలేస్తే కనుక చాలా మంది పిల్లల్లో ఇవన్నీ వచ్చేస్తాయి. ఎయిటీన్ మంత్స్ దాకా సెకండ్ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎయిటీన్ మంత్స్ దాకా మీ బాబు ఎంత మాట్లాడుతున్నాడు, ఎయిటీన్ మంత్స్లో మీ బా పాప బాబు ఏ ఒక ట్వంటీ వర్డ్స్ మాట్లాడుతున్నాడా లేదా, అంటే అమ్మ నాన్న తాత అత్త బాబాయ్ పిన్ని. Two years or twenty months, not two years, twenty months or twenty two మంత్స్లో మీ పాప బాబు పాతవి ఉన్న దానికంటే ఎక్కువ మాట్లాడుతున్నాడా లేదంటే తగ్గించేసాడా అన్నది చూడాలి ఇక్కడ. సో ఒకవేళ తగ్గించాడు అంటే రీజన్ ఏంటి, పెరుగుతుంది అంటే నార్మల్ ఉంది అంటే ఒక టూ ట్వంటీ మంత్స్ అనేది మనకు వస్తే కనుక twenty to twenty two months వస్తే ఒక పాప బాబు థర్టీ టు ఫార్టీ వర్డ్స్ వస్తాయి, చలో ఫిఫ్టీ వర్డ్స్ వచ్చేస్తాయి అని అనుకుందాం మనము. ఓకే, ఒకవేళ దీంట్లో కూడా తగ్గాయి అంటే it's a red flag that child is deterioration started. Okay, అంటే బాబు వెనక్కి, పాప బాబు వెనక్కి వెళ్తున్నాడు అని అర్థం అనమాట మనకి. ఎలాంటి సందర్భాల్లో ఇది జరగవచ్చు వెనక్కి వెళ్ళడం అనేది, ఎలాంటి సందర్భాల్లో అంటే ఒకటి పాప బాబుతో కమ్యూనికేషన్ అనేది లేదు అని అర్థం అనమాట. అంటే మీరు ఎక్కువగా మాట్లాడడం లేదు, బయటికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళతో కబుర్లు చెప్పడం లేదు, లేదంటే వాళ్ళతో ఆడుకోవడం లేదు. మీ పాప బాబుకి వర్డ్స్ ఒకవేళ తగ్గుతున్నాయి అంటే the child has speech deterioration. దాంతోపాటు ఇంకా కొన్ని ఉంటాయి మనకి, అంటే వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, లేదంటే కాగ్నిషన్ కానివ్వండి, ఇది కూడా కాస్త తగ్గిపోతుంది మనకి. అంటే ఒక టూ ఇయర్స్ ఉన్న బాబు వన్ ఇయర్ బాబు లాగా బిహేవ్ చేయడం, ఒక వన్ ఇయర్ బాబు లాగా మాట్లాడడం, ఒక వన్ ఇయర్ బాబు లాగా కలవడం మెలవడం, ఇదంతా చూస్తాం మనం. ఆల్మోస్ట్ వన్ ఇయర్ డిలే అనేది మనకి అప్పటికే తెలిసిపోవాలి. So it is a red flag. అలాంటి సందర్భాల్లో ఒకవేళ ఉన్నాయి అంటే ఏం చేయాలి, వెంటనే మీరు మీ స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్ని వెళ్ళి మీరు కలవాలి. అక్కడ చేయాల్సింది ఫస్ట్ పాయింట్. ఒకవేళ మీరు నిజంగానే ఓకే మీ పాప వెనక్కి వస్తుంది, మీ పాప బాబు వెనక్కి వస్తున్నారు అంటే చేయాల్సింది ఏంటంటే ఎక్కువ కమ్యూనికేషన్ చేయాలి, ఎక్కువగా ఆడుకోవాలి, కబుర్లు చెప్పాలి, రైట్. మీకు ఒకవేళ లేదు ఇలాంటివి మేము ఇంకా మీ పాప బాబు పుట్టాడు అని అంటే కనుక మీరు ఇవన్నీ యాడ్ అవాయిడ్ చేయాలి. ఇంకా అసలు మాకు ఏం థెరపీస్ వద్దు, మేము పాప బాబుని చాలా బాగా చూసుకుంటాము అంటే కనుక వాళ్ళతో ఎక్కువగా కబుర్లు చెప్పండి వాళ్ళకి, వాళ్ళ వాళ్ళని నవ్వించండి. వాళ్ళని నవ్వించే విధంగా మీ బాడీ లాంగ్వేజ్, మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, మీ కనుల సైగళ్ళు కానివ్వండి, ఇవన్నీ మెయింటైన్ చేయండి. మీరు చిన్నగా, గట్టిగా, నార్మల్గా అన్ని విధాలుగా మాట్లాడండి. అన్ని రకాల జంతువుల్ని చూ రియల్, not that ఇంకా మళ్ళీ మీరు ఫోన్లో వెళ్ళి చూపించడమో లేదంటే టీవీలో చూపించడమో ఇలాంటివి చేయకూడదు. మళ్ళీ దీన్ని ఇలా యూస్ చేస్తాం మనము, ఇది ఇక్కడ ఉంటుంది, ఓకే, దీని పని ఇలా ఇది చేస్తుంది అనేది మనం ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే గనక వాళ్ళకి అది నేర్చుకోవడం అంటే కాంప్రిహెన్స్ అవ్వడం, అంటే రిసెప్టివ్ లాంగ్వేజ్ అనేది పెరగడము, వాళ్ళ మెమరీలో కూర్చోవడము, ఓకే, ఒక ఇన్ఫర్మేషన్ని స్టోర్ చేయడం అనేది వాళ్ళు చేస్తారు. సో చాలామంది పేరెంట్స్ ఇది చేయడం లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇవన్నీ కట్ ఆఫ్ చేసేసి టీవీ, మొబైల్ ఫోన్ అనేది ఇచ్చేసి ఆడుకోండి అని అంటున్నారు.
ఆడుకోండి అని చెప్తున్నారు.
సో అది ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే
సెల్ఫ్ మోడ్ వస్తుంది, మీరు అన్నట్టు సైలెన్స్ పెరుగుతుంది, యాక్టివిటీ జరుగుతుంది, బట్ రియాక్షన్ రాదు.
అవును జరుగుతుంది, రాదు, అంటే మెయింటైన్.
అదే సైలెన్స్ మెయింటైన్ అవుతుంది కాబట్టి వాళ్ళకి మాటలు రావు.
ఇక్కడ చూసే చూడాల్సింది మనం తెలివితేటలు, తెలివితేటలు, తెలివిగా ఆలోచించడము, తెలివిగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడము, తెలివిగా ఉండడము, ఒకరిని చూసి నేర్చుకోవడము, ఇలా చాలా ఉంది మన మొబైల్ ఫోన్ అండ్ టీవీ అనేది చాలా చాలా డేంజర్.
టీవీ అనేది దూరంగా పెట్టాలి.
అంటే బద్ధ శత్రువు అన్నమాట పిల్లలకి. బద్ధ శత్రువు ఏది అని అంటే మాత్రం టీవీ, మొబైల్ ఫోన్ అన్నమాట మనకి.
ఓకే,
ఇది దూరం ఉండి, ఇది దూరంగా పెట్టి మీరు కమ్యూనికేషన్ చేస్తున్నారు, మీరు పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నారు అంటే యాక్టివ్గా ఉంటారు, మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు, మీ కదలికల్ని చూస్తారు, మీ కదలిక అంటే మీ యాక్షన్, రియాక్షన్, ఇమిటేషన్ ఇవంతా వస్తుంది మనకి.
యాక్టివ్గా ఉంటారు వాళ్ళు. డన్.
దాంతోపాటు ఏం పెరుగుతుంది అంటే సోషల్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి.
అచ్చా, ఓకే.
అంటే షేరింగ్ అనేది వస్తుంది మనకి. ఒకరిని చూసి హాయ్ హలో గ్రీటింగ్స్ అని అంటాం కదా మనము, హాయ్ హలో అనడం, నమస్తే అనడమును, ఇదంతా పెరుగుతుంది. పిల్లలతో కలవడం అనేది వస్తుంది, పిల్లలతో కలిసి ఆడుకోవడం అనేది ఎలా అనేది వస్తుంది, నో ఒక గ్రూప్లో ఎలా ఉండాలి, ఎలా మెదగాలి, ఎలా నేర్చుకోవాలి, వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి అనేది తెలుసు. ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి. అంటే త్రీ ఇయర్స్ వచ్చే లోపు మనకి పిల్లలకి మనం నేర్పించాల్సింది ఏంటంటే మాటలు, రెస్పాన్సిబిలిటీస్లో ఇమిటేషన్, తర్వాత గౌరవం, ఎలా గౌరవంగా మాట్లాడాలి, ఎలా మనం పలకరించాలి అనేది నేర్పిస్తాం మనం.
సో సచిన్ సార్, ఫైనల్గా స్పీచ్ థెరపీలో మనం ఇచ్చే ట్రీట్మెంట్స్ ఏంటి?
స్పీచ్ థెరపీలో మనం ఇచ్చేది ఏంటంటే ఒక ఒక పాప బాబు మన మన దగ్గర కనుక వస్తే వాళ్ళని ఫస్ట్ మనం అసెస్మెంట్ చేస్తాము. సో వాళ్ళకి మనం మాట్లాడేది ఎంతవరకు అర్థమవుతుంది, వాళ్ళు ఎన్ని ఎన్ని కమాండ్స్ తీసుకోగలుగుతున్నారు, డైలీ రేపు కమాండ్సే తీసుకోగలుగుతున్నారా లేదంటే కొత్తవి ఏది చెప్పినా కూడా వాళ్ళు తీసుకోగలుగుతున్నారా, అది చూస్తాం. అంటే వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా వాళ్ళు మనం మాట్లాడే లాంగ్వేజ్ ఏదైతే ఉందో అర్థం చేసుకుంటున్నారా లేదా అన్నది ఫస్ట్ చూస్తాము. రెండవది తను ఎంత మనం చెప్పింది ఐడెంటిఫై చేస్తున్నాడు అని చూస్తాం. థర్డ్ వచ్చేసి ఎంత మాట్లాడుతున్నాడు, ఎన్ని వర్డ్స్ మాట్లాడుతున్నాడు, వర్డ్స్లో మాట్లాడుతున్నాడా, ఫ్రేజెస్లోనా, సింపుల్ సెంటెన్స్లోనా, సెంటెన్స్లోనా, కాంప్లెక్స్ సెంటెన్స్లోనా, స్టోరీస్లోనా, ఎలా అనేది మనం చూస్తాం. అంటే మనకి పర్టికులర్ స్కేల్ అనేది ఉంటుంది ఒకటి కదా. సో ఎయిటీన్ మంత్స్ దాకా వర్డ్స్ వస్తుంది, టూ ఇయర్స్ దాకా సెకండ్ వర్డ్ అనేది కలపడం స్టార్ట్ అవుతుంది. అంటే వర్డ్ అంటే అమ్మ అనేది ఒక వర్డ్, అమ్మ ఇవ్వు అనేది ఫ్రేజ్, అమ్మ నాకు ఇవ్వు అనేది సింపుల్ సెంటెన్స్, అమ్మ నాకు అన్నం ఇవ్వు అనేది సెంటెన్స్. కాంప్లెక్స్ సెంటెన్స్ అంటే అమ్మ నాకు అన్నం ఇవ్వు ఆకలి అవుతుంది అనేది కాంప్లెక్స్ సెంటెన్స్. లేదు ఒక స్టోరీ లాగా చెప్పాలి అంటే కనుక అమ్మ నాకు ఆకలి అయింది, నువ్వు నాకు అప్పుడు అన్నం పెట్టలేదు, నేను చాలా ఏడ్చాను అనేది ఇది స్టోరీ లాగా చెప్పడము. అంటే ప్రజెంట్ ఫ్యూచర్ పాస్ట్ని కలిపి మాట్లాడడంలో మనకి స్టోరీ అనేది వస్తుంది మనకి. So this is story. ఇది ఎప్పుడు ఎలా వస్తుంది అంటే ఒక వర్డ్ అనేది బిలో టూ ఇయర్స్ ఉంటే వర్డ్ అనేది ఉంటే సెకండ్ ఇయర్లో పడేసరికి మనకి ఫ్రేజెస్లో మాట్లాడతారు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చేసరికి మనకి సింపుల్ సెంటెన్స్లో మాట్లాడతారు. Near about thirty three months వచ్చేసరికి కాంప్లెక్స్ సెంటెన్స్ సెంటెన్స్ తర్వాత కాంప్లెక్స్ సెంటెన్స్ అనేది స్టార్ట్ చేస్తారు. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి స్టోరీస్లో కూడా చెప్పడం స్టార్ట్ చేసేస్తారు పిల్లలు బాగా మాట్లాడటంలో వచ్చేసి. ప్లస్ దీంతో పాటు ఇది ఉందా లేదా అన్నది అంత చూసిన తర్వాత వాళ్ళకి sucking, licking, blowing, spitting, chewing అనేది ఉందా లేదా అన్నది చూస్తాం. ఎందుకంటే మాట్లాడాలి అంటే ఇవన్నీ మనకి రావాలి. ఎందుకు ఇది రావాలి, దానికి దీనికి సంబంధం ఏంటి అంటే ఇది ఓరోమోటర్ కోఆర్డినేషన్ ఉంటేనే ఒక పాప బాబు ఆర్ ఒక హ్యూమన్ బీయింగ్ అనేది మాట్లాడగలుగుతారు. దీని కోఆర్డినేషన్ లేదు అని అనుకోండి, వాళ్ళకి మాట్లాడడానికి చాలా వరకు ఇబ్బంది పడతారు. సో మనం దాన్ని వెజిటేటివ్ స్కిల్స్ అని అంటాము. ఈ వెజిటేటివ్ స్కిల్స్ కూడా చాలా వరకు కావాలి. ఇది రావడానికి మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ ట్రీట్మెంట్లో ఓరల్ ప్లేస్మెంట్ థెరపీ అనేది ఇస్తాము. ఈ ఓరల్ ప్లేస్మెంట్ థెరపీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఈ ఓరోమోటర్ కోఆర్డినేషన్ అనేది వస్తుంది. ఈ ఓరోమోటర్ కోఆర్డినేషన్ వస్తే then మాటలు అనేవి వస్తాయి మనకి. Okay, so this is the protocol అనమాట. అండ్ థెరపీ అనేది మాత్రం కంప్లీట్గా ప్లే మేనర్లో ఉంటుంది మనకి. సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నది, ఇప్పుడు మనకి సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నారు మన దగ్గర. సో వాళ్ళకి ఆడుతూ పాడుతూ ప్రతిదీ నేర్పించడం అనేది చేస్తున్నారు.
Okay
ఎందుకు సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్కి మనం ట్రీట్ చేస్తున్నాము అంటే అర్లీ ఐడెంటిఫికేషన్, అర్లీ ఇంటర్వెన్షన్ చేస్తే ఏజ్ గ్యాప్ తక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా బయటపడతారు.
ఓకే
ఎంత ఏజ్ పెరిగే కొద్దీ అంత డిలే అనేది పెరుగుతుంది కాబట్టి అంతే అంతే టైం కూడా అనేది మనకి పడుతుంది మనకి.
అంత thank you thank you so much doctor.